నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తరువాత ఫ్రెంచి విప్లవం. ప్రజాస్వామ్య పరిపాలనా విధానానికి ఈ ఫ్రెంచి విప్లవం అనేది పునాది వేసింది. అంతేకాకుండా మానవ హక్కులకు కూడా పునాది వేసింది. ప్రజాస్వామ్య పాలనా విధానానికి మానవ హక్కులకు ఫ్రెంచి విప్లవం పునాది వేసింది. ఇక్కడ ఫ్రాన్స్ రాజుల గురించి చూసినట్లయితే ఫ్రాన్స్ రాజులు ఈ ఫ్రాన్స్ ప్రాంతాన్ని 300 సంవత్సరాలు నిరంకుశ పరిపాలన చేశారు. ఎంతకాలం అంటే 300 సంవత్సరాలు పాలన చేశారు. ఎప్పుడు? ఫ్రెంచి విప్లవానికి ముందు. ఫ్రెంచి విప్లవానికి ముందు ఫ్రాన్స్ రాజులు ఈ ఫ్రాన్స్ను 300 సంవత్సరాలు పాలన చేయడం జరిగింది. క్రీస్తు శకం 1614వ సంవత్సరంలో ఫ్రాన్స్ పార్లమెంటును సమావేశపరచలేదు. ఈ యొక్క ఫ్రాన్స్ పార్లమెంటుకు గల పేరేంటి అంటే ఎస్టేట్ జనరల్. ఎస్టేట్ జనరల్ ఈ ఫ్రాన్స్ పార్లమెంటును ఈ విధంగా పేర్కొంటారు. ఇక్కడ 1614 సంవత్సరం నుంచి ఫ్రాన్స్ పార్లమెంటును సమావేశపరచలేదు. ఫ్రెంచ్ విప్లవానికి కారణాలు ఏంటి అని చూస్తే ముఖ్యంగా రాజకీయ కారణాలు ఉన్నాయి, సాంఘిక కారణాలు ఉన్నాయి, ఆర్థిక కారణాలు, వైజ్ఞానిక కారణాలు, అదేవిధంగా తక్షణ కారణాలు కూడా చెప్పవచ్చు. ఇందులో సాంఘిక కారణాలు సమాజంలో ముఖ్యంగా మూడు వర్గాలు ఉన్నాయి.
ఫ్రాన్స్ సమాజంలో ఎన్ని వర్గాలు ఉన్నాయంటే 3 వర్గాలు ఉన్నాయి. వారెవరు అంటే మతాచారులు, భూస్వాములు, సాధారణ ప్రజలు. ఇక్కడ మతాచారులు వీరు మొదటి ఎస్టేట్కి చెందినవారు. తర్వాత భూస్వాములు రెండో ఎస్టేట్కి చెందినవారు. సాధారణ ప్రజలు వీరు మూడో ఎస్టేట్కి చెందినవారు. ఈ సాధారణ ప్రజలు ఫ్రెంచ్ సమాజంలో 95% వరకు ఉన్నారు. 95% వరకు ఫ్రెంచ్ సమాజంలో ఉన్నారు. ఈ సాధారణ ప్రజలలో ఎక్కువ మంది శ్రామికులు, సెర్ఫ్లు, వ్యాపారస్తులు, వృత్తి పనివారు. ఈ విధంగా ఎక్కువ మంది 95% ప్రజలు ఫ్రాన్స్లో ఉన్నారు. ఇక్కడ మొదటి రెండు వర్గాలకు అంటే మతాచారులకు, భూస్వాములకు, ఈ మతాచారులకు భూస్వాములకు ఆస్తులు భూములు ఎక్కువగా ఉండేవి. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా ఈ మతాచారులకు భూస్వాములకే ఎక్కువ కేటాయించబడి ఉండేవి. అంటే వీరికే ఎక్కువ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉండేవి. తర్వాత రాజకీయ కారణాలు చూసినట్లయితే ఇక్కడ 15వ లూయి యుద్ధాలకు భవనాలకు ఎక్కువ మొత్తంలో ఖర్చు చేశాడు. ఇదొక కారణం. 14వ లూయి యుద్ధాలకు భవనాలకు ఎక్కువ ఖర్చు చేశాడు. 15వ లూయి కాలంలో న్యాయ వ్యవస్థ అనేది అబాసుపాలయ్యింది. అదేవిధంగా 16వ లూయి అసమర్థుడు. ఈ 16వ లూయి భార్య పేరు మేరీ ఆంటోనెట్. 16వ లూయి యొక్క భార్య పేరు మేరీ ఆంటోనెట్. ఈమె ప్రభావం వల్ల పరిపాలనలో ఈ యొక్క 16వ లూయి అసమర్థునిగా పేరు తెచ్చుకున్నాడు. అంటే ప్రతి విషయంలో కూడా ఈమె తలదూర్చడం వల్ల ఇతడు అసమర్థుడిగా పేరు తెచ్చుకున్నాడు 16వ లూయి. 16వ లూయి భార్య పేరు మేరీ ఆంటోనెట్. తర్వాత ఆర్థిక కారణాలు. మూడవ ఎస్టేట్లో ఉన్న ప్రజలకు ఓటు హక్కు లేదు కాబట్టి ఇది ప్రధాన కారణంగా కూడా చెప్పవచ్చు. ఓటు హక్కు లేదు, మొదటి రెండు వర్గాల వారికే ఓటు హక్కు ఉండేది. అదేవిధంగా వైజ్ఞానిక కారణాలు. ఇక్కడ ఉదారత, ఈ ఉదారత అనే అంశాన్ని ప్రతిపాదించింది లాక్ మాంటెస్క్యూ. లాక్ మాంటెస్క్యూ వీరు ఉదారతను ప్రతిపాదించారు. ఇక్కడ మాంటెస్క్యూ అధికార విభజన సూత్రాన్ని కూడా ప్రతిపాదించాడు. అధికారాలు విభజింపబడాలి అనే సూత్రాన్ని మాంటెస్క్యూ ప్రతిపాదించాడు. అదేవిధంగా సహజ హక్కులు, ఈ సూత్రాన్ని లాక్ ప్రతిపాదించాడు. ఉదారత సూత్రాన్ని లాక్ మాంటెస్క్యూ, సహజ హక్కులైతే లాక్ ప్రతిపాదించాడు. అంతేకాకుండా ప్రజాస్వామ్య సూత్రం, దీనిని రూసో ప్రతిపాదించాడు. ముఖ్యంగా ఉదారత, ప్రజాస్వామ్యానికి సంబంధించి సహజ హక్కులు అనేవి వైజ్ఞానిక కారణాలుగా ఉన్నాయి. ఇక్కడ నిరంకుశత్వాన్ని ఎదిరించే హక్కు మూల సూత్రాలు అయ్యాయి. వాల్టేర్ ఏమని పేర్కొన్నాడు? ఈయన ఒక తత్వవేత్త. ఏమన్నాడు అంటే, పరిమిత అధికారాలు గల ప్రజాస్వామ్య ప్రభుత్వం కానీ, వికాసవంతమైన రాజరికం కానీ, లేక మధ్యతరగతి బలంగా ఉండే రిపబ్లిక్ కానీ ఫ్రాన్స్కు తగిన ప్రభుత్వం అని ప్రచారం చేశాడు వోల్టేర్.
వోల్టేర్ అనే తత్వవేత్త ఏమన్నాడు అంటే, పరిమిత అధికారాలు ఉన్న ప్రజాస్వామ్యం అయినా పర్లేదు, వికాసవంతమైన రాజరికమైనా పర్లేదు, మధ్యతరగతి బలంగా ఉండే రిపబ్లిక్ అయినా కూడా ఫ్రాన్స్కి తగిన ప్రభుత్వంగా ఉంటుందని వాల్టేర్ ప్రకటించాడు. అదేవిధంగా ఫ్రెంచ్ విప్లవానికి తక్షణ కారణాలు చూసినట్లయితే 14వ లూయి అనేక యుద్ధాలలో పాల్గొని ఖజానా ఖాళీ చేశాడు. ఇదొక తక్షణ కారణం. 15వ లూయి ఆడంబరాలకు విలాసాలకు ఎక్కువ ధనం ఖర్చు చేశాడు. ఇదొక కారణం. 16వ లూయి మంచివాడే కానీ పాలనలో అసమర్థుడు. 16వ లూయి ఇతని భార్య పేరు ఇప్పుడే చెప్పుకున్న మేరీ ఆంటోనెట్. ఈమె అనవసర జోక్య ప్రభావం అనేది ఒక కారణమైంది. ఇక్కడ ఈ యొక్క మేరీ ఆంటోనెట్ కారణంగా నెక్కర్, ఈ నెక్కర్ అనే ప్రధానమంత్రిని పదవి నుండి తప్పించారు. అంటే మేరీ ఆంటోనెట్ వెనకాల ఉన్న అనుచరులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా నెక్కర్ మీద తప్పుగా ప్రచారం చేయడం వల్ల ఈయనను పదవి నుండి తప్పించడం జరిగింది. ఈయన ఒక ఆర్థిక మంత్రి. ఎవరు అంటే నెక్కర్, 16వ లూయి ఆర్థిక మంత్రి. 175 సంవత్సరాల తరువాత ఎస్టేట్ జనరల్ను 16వ లూయి సమావేశపరిచాడు. ఎప్పుడు పరిచాడు అంటే ఇక్కడ 1789 జూలై 14న. ఈ జూలై 14న బాస్టిల్ పతనాన్ని నిరంకుశత్వపు పతనంగా పరిగణించారు ఫ్రెంచ్ ప్రజలు. జూలై 14వ తేదీన బాస్టిల్ పతనాన్ని నిరంకుశ పతనంగా పరిగణించారు. కాబట్టి అప్పటి నుంచి జూలై 14వ తేదీన ఫ్రెంచ్ జాతీయ దినోత్సవంగా జరుపుకుంటారు. తర్వాత రాజనీతి శాస్త్ర స్వభావము, పరిధి. దీని గురించి చూసినట్లయితే పాలిటిక్స్, ఇది ఆంగ్ల పదం. ఈ పాలిటిక్స్ అనే ఆంగ్ల పదం పోలీస్ అనే గ్రీకు పదం నుండి పుట్టింది. ఇక్కడ పోలీస్ అంటే నగర రాజ్యం అని అర్థం. దీన్ని బట్టి పాలిటిక్స్ అంటే నగర రాజ్యాలలో పౌరుడి కార్యకలాపాలను అధ్యయనం చేసే శాస్త్రమే రాజనీతి శాస్త్రం. నగర రాజ్యాలలో పౌరుడి యొక్క కార్యకలాపాలను అధ్యయనం చేసే శాస్త్రమే రాజనీతి శాస్త్రం అని తెలుస్తుంది. ఈ పాలిటిక్స్ ధ్యేయం ఏంటి అంటే రాజ్యాన్ని ప్రభుత్వాన్ని అధ్యయనం చేయడం. పాలిటిక్స్ ధ్యేయం రాజ్యాన్ని ప్రభుత్వాన్ని అధ్యయనం చేయడం. అదేవిధంగా పాలిటిక్స్ యొక్క ప్రధాన భావనలు చూసినట్లయితే ప్రజాస్వామ్యం. ప్రజలందరూ కలిసి తమను తాము పాలించుకోవడానికి ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వమే ప్రజాస్వామ్యం. తమను తాము పాలించుకోవడానికి ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వమే ప్రజాస్వామ్యం. తర్వాత రాజ్యాంగం ఒక దేశ రాజకీయ కార్యకలాపాలను క్రమబద్ధం చేసే ముఖ్యమైన నియమావళి యొక్క సమగ్ర సమాహారం. ఒక దేశ రాజకీయ కార్యకలాపాలను క్రమబద్ధం చేయడానికి ఒక నియమావళిని ఏర్పాటు చేసుకున్న సమగ్రమైన సమాహారమే రాజ్యాంగం. తర్వాత శాసనం రాజ్యం అమలుపరిచే హక్కులు, విధులు, బాధ్యతలకు సంబంధించిన పద్ధతి శాసనం అంటే. అంటే రాజ్యం ఏ హక్కులను అమలు చేయాలి, ఏ బాధ్యతలను పెంపొందించాలి, ఇటువంటి అంశాలకు సంబంధించిన పద్ధతి శాసనం అంటే.
తర్వాత రాజ్యం. నిర్దిష్ట భూభాగంలో ప్రజలు, ప్రభుత్వం, సార్వభౌమాధికారం అనే లక్షణాలను కలిగిన దానిని రాజ్యం అంటారు. ఒక నిర్దిష్ట భూభాగంలో ప్రజలు, ప్రభుత్వం, సార్వభౌమాధికారం ఈ లక్షణాలు కలిగిన దానిని రాజ్యం అంటారు. స్వేచ్ఛ. పౌరులు అభివృద్ధి చెందడానికి, స్ఫూర్తి పొందడానికి దోహదం చేసేదే స్వేచ్ఛ. పౌరులు అభివృద్ధి పొందడానికి, స్ఫూర్తి పొందడానికి దోహదం చేసేది. తర్వాత న్యాయ సమీక్ష. శాసనసభ చేసిన చట్టాలు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంటే అవి చెల్లవు అని రద్దు చేసే అధికారము న్యాయస్థానానికి ఉండడమే న్యాయ సమీక్ష అంటే. అంటే ఏవైనా శాసనాలు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంటే చెల్లవని కొట్టివేసే న్యాయస్థానాలకు గల అధికారమే న్యాయ సమీక్ష. తర్వాత సమాజం. సమిష్టి జీవనాన్ని గడుపుతున్న మానవ సమూహమే సమాజం. తర్వాత ప్రభుత్వం. ప్రజల సంక్షేమం కోసం ఏర్పాటు చేయబడిన వ్యవస్థ. తర్వాత హక్కులు. వ్యక్తి సమాజ అభివృద్ధికి, వ్యక్తి అభివృద్ధికి, సమాజ అభివృద్ధికి కల్పించబడిన స్వేచ్ఛాయుత వాతావరణమే హక్కులు. విధులు. వ్యక్తికి ఇతరుల పట్ల ఉన్న కర్తవ్యాన్ని విధులుగా చెప్పవచ్చు. తర్వాత సమాజ పోకడలు చూసినట్లయితే ఇక్కడ ప్రపంచీకరణ 21వ శతాబ్దంలో అత్యంత ప్రాచుర్యం పొందిన అంశం ఉంది అంటే అది ప్రపంచీకరణ. స్వేచ్ఛాయుత మార్కెట్ వ్యవస్థకు విస్తృత రూపమే ప్రపంచీకరణ. ఆర్థిక కార్యకలాపాలను ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేయడమే ప్రపంచీకరణ. స్వదేశీ ఆర్థిక వ్యవస్థను ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో అనుసంధానం చేయడమే ప్రపంచీకరణ. తర్వాత ఉగ్రవాదం. ఇది ప్రపంచ దేశాల శాంతి భద్రతలను, సార్వభౌమత్వాన్ని శాసించే స్థాయికి ఎదిగింది ఉగ్రవాదం అనేది. అంటే ప్రపంచాన్నే శాసించే స్థాయికి ఎదిగింది. అంతర్జాతీయ కార్యకలాపాలకు హాని కలిగించే చర్యలకు పాల్పడమే ఉగ్రవాదం. తర్వాత అవినీతి. సామాన్య వ్యక్తుల జీవితాలను ఈ అవినీతి అనేది ఎక్కువ ప్రభావితం చేస్తుంది. ప్రభుత్వ అధికార పదవి ఆధారంగా వ్యక్తిగత ప్రయోజనాలు పొందడమే అవినీతి. తర్వాత ప్రాంతీయవాదం. ఒక ప్రాంతం మీద కల్పించుకున్న విపరీతమైన అభిమానాన్ని ప్రాంతీయవాదం అంటారు. ఇది విపరీత ధోరణులకు దారితీస్తుంది. తర్వాత మతతత్వం. తమ మతమే గొప్పది అని ఇతర మతాలను తక్కువ చేసి చూడడాన్ని మతతత్వంగా చెప్పవచ్చు. స్వ మతం మీద, స్వ అంటే సొంత మతం మీద విపరీత అభిమానం కలిగి ఉండడం. తర్వాత కులం. పూర్వకాలం నుండి వారసత్వంగా వస్తున్న ఒక దురాచారం కులం అనేది. తర్వాత పర్యావరణ అసమతౌల్యం.
పర్యావరణం పట్ల సరైన దృక్పథం లేకపోవడాన్ని పర్యావరణ అసమతౌల్యం అని చెప్పవచ్చు. అంతేకాదు, మానవుడు ప్రకృతి పంచభూతాలను నాశనం చేస్తున్నాడు. తద్వారా అంటే ఈ పంచభూతాలను నాశనం చేయడం ద్వారా, ఈ ప్రకృతిలో ఈ యొక్క అంశాలను నాశనం చేయడం ద్వారా జీవుల మనుగడ అనేది ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి అనేది ఏర్పడుతుంది. తర్వాత భారత రాజ్యాంగం. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.